హర్యానా రాష్ట్రంలో సీనియర్ పోలీస్ అధికారి పురన్ కుమార్ గారి ఆత్మహత్య ఘటన అత్యంత ఆందోళనకరంగా, భయంకరంగా ఉంది. ఉన్నత స్థాయిలో ఉన్న పోలీస్ అధికారి పురన్ కుమార్ గారే తన డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోలీస్ అధికారుల అవమానం, కుల వివక్ష, అణిచివేత వీటన్నింటినీ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నానని తొమ్మిది పేజీల సూసైడ్ నోటుని రాశారు. ఎంత భయంకరమైనటువంటి ఘటన ఇది! సమాజానికి ఎలాంటి సంకేతాన్ని ఇస్తా ఉంది? ఒక ఉన్నత స్థాయి అధికారి ఆంధ్ర రాష్ట్రంలో దళిత కులంలో పుట్టి దళితుల్లో ఉండి ఐపీఎస్ అధికారి స్థాయికి రావటానికి ఎంత కష్టపడ్డారు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఆ కుటుంబం ఎంత తోడ్పాటును అందించగలిగారు. అంత స్థాయికి వెళ్ళినటువంటి అధికారి నిధులు అతను విధులు నిర్వహించడంలో కానీ చట్టాన్ని అమలు జరపడంలో కానీ మంచి రికార్డు ఉంది. ఇది గిట్టనటువంటి పోలీస్ అధికారులు, రాజకీయ నాయకులు వారి మీద మొదటి నుంచి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారన్న ఘటనలు మనం పేపర్లలో వస్తున్నాయి. ఇంత జరిగిన తర్వాత కూడా హర్యానా ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్లుగా ఉంది. రెండు వేల ఒకటి బ్యాచ్కి చెందినటువంటి పురన్ కుమార్ గారు, వారి భార్య షైనీ గారు హర్యానాలో ఉన్నత స్థాయిలో పనిచేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రితో పాటు వారి భార్య జపాన్ పర్యటనలో ఉన్నారు. వారి భార్య కూడా వారి భార్య కూడా కంప్లైంట్ చేశారు, ఇది చాలా ఉన్నత స్థాయి అధికారుల యొక్క ఒత్తిడి ద్వారానే జరిగింది తప్ప మా భర్త అంత అమాయకుడు గాని అంత పిరికోడు కాదని చెప్పింది. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగం అనేటటువంటిది ఒక సవ ఒక పెద్ద సంక్షోభంలో ఉంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆర్ఎస్ఎస్, మనువాద శక్తులు భారత రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నాయి. గతంలో కూడా ఘటనలు జరిగినాయి, ఇప్పుడు కొత్త ఏం కాదు. కానీ గత ఘటనలకి ఇప్పుడు జరుగుతున్న ఘటనలకు ఉన్న తేడా ఏమిటనంటే, ఇప్పుడు ప్రభుత్వ ప్రేరణతో, ప్రభుత్వ అండతో ఆత్రాస్ ఘటన నుంచి మొదలు పెట్టుకొని ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసరు ఆత్మహత్య దాకా చూసుకున్నప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఇది ఒక వరుస ఘటనలుగా ఉంటుంది. ఎందుకని మోడీ గారు అభివృద్ధి అంటున్నారు, లేదు విశ్వ విశ్వవ్యాప్తంగా మనం గొప్పతనంతో ఉండమని చెప్తున్నారు, అంతరిక్షంలోకి వెళ్తున్నామని అంటా ఉన్నారు. దళిత అధికారులకి రక్షణ లేకుండా కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, జాతి పేరుతో ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి వచ్చిన తర్వాత దీన్ని ఏ అభివృద్ధి అందాం మనం? దేనికి ఇది సంకేతం? భారతదేశం ఏమని ప్రపంచానికి మేము గొప్ప వాళ్ళని చాటుకోగలుగుతాం? కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ బరి తెగించి సమానత్వాన్ని, సెక్యులరిజాన్ని రాజ్యాంగ పీఠిక నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు.
మోడీ గారి యొక్క అండ లేకపోతే, ఆర్ఎస్ఎస్ యొక్క ప్రోద్బలం లేకపోతే ఎందుకు హర్యానా ప్రభుత్వం ఇంకా ఎంత నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది? కాబట్టి అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. ప్రతి పౌరుడు దీని మీద స్పందించాలని కోరుతా ఉన్నాం. మొదటి మా డిమాండ్, రాష్ట్రపతి గారు రాజ్యాంగ రక్షకురాలు. రాజ్యాంగంలో పేర్కొన్న పౌర హక్కులన్నింటినీ కాపాడాల్సిన బాధ్యత రాష్ట్రపతి గారికి ఉంటుంది. వారు వెంటనే స్పందించాలా, జోక్యం చేసుకోవాలా. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు కొంతమంది రాష్ట్రపతులు ఎట్లా జోక్యం చేసుకున్నారో గుర్తు చేసుకోవాలా. కాబట్టి రాష్ట్రపతి గారు జోక్యం చేసుకుని కఠినంగా శిక్షించాలని ఆదేశాలు జారీ చేయాలి. ఈ రెండోది, హర్యానా ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు. ఎందుకంటే హర్యానాలో ఆధిపత్యమే రాజ్యమేలుతుంది. ఆధిపత్య కులాల పెత్తనం కొనసాగుతూ ఉంది. దళితులకి, గిరిజనులకి, ఇతర ఇతర పేదలకి అక్కడ న్యాయం జరగట్లేదు. హర్యానాలో బీజేపీ అండగా నిలబడుతుంది. కాబట్టి ప్రభుత్వం కాకుండా సుప్రీంకోర్టు సోముటోగా కేసు తీసుకొని సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఇది విచారణ జరగాలని మేము కోరుకుంటున్నాం. ఇక మూడోది, తొమ్మిది పేజీలు పురణ్ కుమార్ గారు తొమ్మిది పేజీలు సూసైడ్ నోట్ ని రాశారని చదువు వార్తలు వచ్చాయి. దాన్ని వెంటనే బహిర్గతపరచాలి. దాంట్లో పేర్కొన్నటువంటి పేర్లు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా వారిని తక్షణం పదవుల నుంచి బర్తరఫ్ చేయాలి, అరెస్టు చేసి జైల్లో పెట్టాలి. ఇది మేము కోరుతుంది. ఇక నాలుగోది ఏమిటనంటే, ఎస్సీ ఎస్టీ కమిషన్ తక్షణం అక్కడికి వెళ్ళాలి, పరిశీలించాలి. ప్రధానమంత్రి గారు ఇప్పటికైనా నోరు తెరవండి. మీ మౌనం అనేటటువంటిది మూగజీవులకి ఆత్మహత్యలకు దారితీస్తుంది. మీ మౌనం అంగీకారంగా ఆధిపత్య కులాలు పెట్టలేకపోతా ఉన్నాయి. సో కాబట్టి వెంటనే పౌర సమాజం స్పందించాలా, ఖండించాలి. అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం, ఇతర సామాజిక సంఘాలను అందరిని అందరిని కలుపుకొని నిరసన కార్యక్రమాలు చేయాలని మేము కోరుతున్నాం. ఆ కుటుంబానికి తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి చనిపోవటం అత్యంత బాధాకరంగా, విషాదకరంగా ఉంది. కాబట్టి దీనికి నిరసనగా ఆ కుటుంబానికి సంఘీభావాన్ని, సానుభూతిని తెలియజేస్తాము. అందరూ దీన్ని ఖండించాలి అని, మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, దళితులకి, గిరిజనులకి, మహిళలకి అండగా నిలబడాలి అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కోరుతూ దీని మీద ప్రతిఘటించాలి, ఉద్యమాల్లోకి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.